నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, ఎవరైనా ఒక ఉద్యోగి ఒక సంస్థ యొక్క యజమాని తరపున తప్పుడు ఒప్పందము కాంట్రాక్ట్ చేస్తే యజమాని మీద కూడా మనము కేసు ఫైల్ చేయవచ్చా, చేసే అవకాశం ఉంటుందా? సో మిత్రులారా, మన దేశంలో Indian Contract Act eighteen seventy two అనే చట్టం ఉంది. ఈ చట్టంలోని సెక్షన్ టూ థర్టీ ఎయిట్ ఏం చెప్తుంది అని అంటే, ఏదైనా ఒక సంస్థ తరపున, యజమాని తరపున ఎవరైనా ఒక ఉద్యోగి ఫ్రాడ్ మిస్రిప్రజెంటేషన్తో ఎవరితోనైనా ఒక ఒప్పందము, ఒక అగ్రిమెంట్ చేసుకొని ఆ వ్యక్తికి కనుక మోసం చేస్తే, మోసపోయినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఆ సంస్థ యొక్క యజమాని మీద, అలాగే వ్యక్తిగతంగా ఎవరైతే ఉద్యోగి అగ్రిమెంట్ చేసుకున్నాడో అతని మీద చర్యలు తీసుకుంటూ అలాగే డ్యామేజెస్ కోరు.